ఆయనకి ధర్మం కావాలి ఆయనకి ఆయనకేమీ రాగద్వేషాలు లేవు వీళ్ళు నావాళ్ళు కాబట్టి వీళ్ళకు ఉండాలి వాడు నావాడు కాడు కాబట్టి వాడికి ఉండకూడదు ఇవేం లేవు ఆయన ఎవరికి ఉన్నా ఈశ్వరుడు యొక్క సంతానమే మనందరం కాబట్టి ఆయనకున్నది నా అన్నకున్నట్టే నా పినతండ్రికి ఉన్నట్టే నా తండ్రికి ఉన్నట్టే నా తమ్ముడికి ఉన్నట్టే అని సంతోషపడిపోతాడు అటువంటి వాడు ఆయన బ్రహ్మవేత్త ఆయన బ్రహ్మమును తెలుసుకున్నవాడు దారిద్ర్యంబు బాధింప తార్పణ్య బుద్ధి ఒరుల తాను అడగపోవక తనకు తాను దొరికినట్టి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి నేను దరిద్రంతో ఉన్నానండి నాకు అన్నం లేదండి ఎవ్వరిని అడగడ ఆ సమయానికి ఈశ్వరుడు ఏదో ఆయన చేతిలో ఏదో పడేటట్టు అనుకోండి ఎవరో అలా పెడుతుంటే ఆ పూటకి నాలుగు జామకాయలు ఇచ్చారు చాలా సంతోషం కలి తీరడానికి ఈశ్వర నాలుగు జామకాయలు ఇచ్చావు వంకాయ కూర అన్నదించే ఎంతో నాలుగు జామకాయలు తిన్నా అంతే కాబట్టి నాలుగు జామకాయలు ఇచ్చావా ఆ కలి తీరడానికి సంతోషంగా నాలుగు జామకాయలు పట్టుకొస్తాడు నాలుగు జామకాయలు కోసుకుంటాడు పిల్లలకి భార్యకి పెడతాడు తనకి తప్ప నాకు ఇది ఇవ్వలేదు ఈశ్వరుడు అంటాం ఆయనకి రాదు ఏది ఇచ్చాడో దానికి తృప్తి పడతాడు అది కుచేరుడు కుచేరుడు దరిద్రుడని కుచేరుడు పనికి మాలినవాడని కుచేరుడు ఏడిచ్చాడని భాగవతంలో లేదు ఉచ్చేలుడు పరమతృప్తితో బతికాడు అనే ఉంది శాస్త్రంలో అందుకే ఆయనకి తన ఇంట తన పిల్లలు ఆకలితో పొందుతున్నటువంటి బాధ కూడా గుర్తులో లేదు ఎందుచేత అంటే లోకంలో ఒక పెద్ద చిత్రమైన పరిస్థితి ఉందండి అది అర్థం కాకపోతే అవతల వాడికి పిచ్చేళ్లే కనబడతాడు పరమాచార్య స్వామి వారు మహానుభావుడు నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి అటువంటి వారికి పూర్వాశ్రమంలో ఒక్కతే చెల్లెలు ఆయన ఇలా సంకల్పం చేస్తే బంగారు కాసులు తీసుకొచ్చి పెట్టేస్తారు శిష్యులు హరమదరిద్రంతో ఉంది చెల్లెలు ఆయన దగ్గరికి వచ్చి అడిగారు అయా పూర్వాశ్రమంలో మీకు ఒక్కతే చెల్లెలు అంత దరిద్రంతో ఉంది మీకు చెప్పకుండా ఇస్తే మీరు ఒప్పుకోరు మీరు అనుగ్రహించండి ఇప్పుడికి నేను సాఫీగా జీవితం గడవడానికి ఏర్పాటు చేస్తా ఉన్నాను ఆయన అన్నారు ఇవ్వకండి ఇవ్వద్దని అడిగారు గత జన్మలలో చేసుకున్నటువంటి పాపం ఈ జన్మలో దరిద్ర రూపంలో పోతోంది మీరు ఇంకొకలా నన్ను అడ్డుపెట్టి ఆదుకుంటే ఇంకో జన్మలో కూడా అనుభవించవలసి వస్తుంది ఈ జన్మలో అనుభవించేది అంత తృప్తితో ఉంటారు మహాపురుషులు ఒక బాధ కలిగిన గత జన్మలో చేసిన పాపం ఏదో పోయింది తప్ప ఇప్పుడు నాకు బాధ ఈశ్వరుడు పెట్టాడు అండవు అంత తృప్తితో ఉంటారు అటువంటి వాడు కుచేరుడు అంటే అందుకే ఆయనకి తెలియదు అసలు బాధ ఒకనాడు భార్య చెప్పింది ఇంటికి వస్తే పిల్లలు ఆకలితో పెదవులను నాలుకతో నాక్కుంటున్నారు కారణం ఏంటంటే వాళ్ళు తినవలసినది తినక వాళ్ళ మూతులు ఎండిపోయి ఎండిపోతే తడి కోసం మూతులు నాక్కుంటున్నారండి కాబట్టి వాళ్ళు తినడానికి ఏదైనా కావాలి మీరు ఈ పూటకి అంటారా మీరు అలా వెడుతుండగా ఎవరు మీ చేతిలో ఏం పడేస్తారో దానితో తృప్తి పొందిపోతారు నేను ఒకప్పుడు కొవ్వూరు ఉపన్యాసాలు చెప్పడానికి అడిగితే అక్కడ ఒక ఆయన చూశారు రెండే పంచాలి ఆయన దగ్గర నేను ఆశ్చర్యప ఇలా పంచి వస్తే ఇలా తీసుకుని ఇలా ఇచ్చేసేవాడు చేస్తే ఏమంటే రెండే పంచీలు ఉంచుకున్నారేమీ అని అడిగాను అంటే ఆయన అన్నారు ఎందుకంటే ఒంటి మీద ఒకటి దండం మీద ఒకటి అది ఆరిన తర్వాత మళ్ళీ ఇది ఇది చిరిగిపోతే అప్పుడు ఇంకో పంచి ఉంచుకుంటాను అన్నీ ఉన్నా రెండే కదండి వాడేది ఎందుకంటే ఇంకా మూడో నాకు ఇంకోళ్ళకి అవసరం ఉంటుందని ఇచ్చేసాను నేను తెల్లబోయే వాళ్ళు కదా అసలు బ్రహ్మజ్ఞానులు అంటే వాళ్ళది కదా నిత్యతృప్తి అంటే ఈయనరా ఈశ్వరుడికి దగ్గరగా ఉండేవాడు కాబట్టి రాగాది విరహిత స్వాంతుండు శాంతుండు ధర్మవత్సలుడు గణుడు బ్రహ్మవేత్త దారిద్రంబు బాధింప కార్పణ్య బుద్ధి ఉరులతా నడగబో ఒక తనకుతా నవ్వినట్టి కాసు పదివేల నిష్కములుగా తలంచి దారాపుత్రాదులను ఒక విధంబున పోషించుతున ఒక కాసు దొరికితే కోటి రూపాయలు వచ్చినంత సంతోషపడిపోయి జీవితం గడిపేసేవాడు సంతోషోహి ద్విజన్మనాం అంటారు వ్యాసులవారి దేవి భాగవతంలో బ్రాహ్మణుడు అన్న మాటకు అర్థం ఏంటంటే ఎప్పుడూ నిత్యతృప్తుడు సంతోషంగా ఉండేవాడు ఇతీనాం భూషణం జ్ఞానం సంతోషోహి ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం భూషణం భూతిమిచ్చతాం శత్రువుని చంపగలిగినవాడు క్షత్రుడు సంతోషంగా ఉండేవాడు బ్రాహ్మణుడు జ్ఞానంతో ఉండేవాడు ఇతి తప్ప ఇంకోలా ఇంకోలా ఉండి ఈ పేర్లు పెట్టుకోవడం కుదరదు అన్నారు వ్యాసులవారు కాబట్టి ఆయన బ్రాహ్మణుడు పరమ సంతోషంతో పరమతృప్తితో ఉంటున్నాడు భార్య చెప్పింది ఏమయ్యా మరి బిడ్డలు ఇంత కష్టపడుతున్నారు నీకు తృప్తిగా ఉంది ఇలా వెళ్ళినప్పుడు మీ చేతిలో జామకాయో బాదంకాయో లేకపోతే నాలుగు నేరేడు పళ్ళు ఏవి దొరికితే పట్టుకొస్తారు ఏమీ లేవు అలా పెడుతున్నప్పుడు నేరేడు పళ్ళు రాలిపోయింది చక్కగా ఓ ఆకులో పట్టుకుని ఇంటికి వస్తారు ఇదిగో నేరేడు పళ్ళు తిని మంచి వెళదావు ఆయనకి తృప్తి అంతే అది మిగిలిన వాళ్ళకు అలా ఉండాలని ఎక్కడ ఉంటుంది ఒక తల్లి అలా ఉండలేదుగా అందుకని నావిడంది మీకు సకుడు కాబట్టి కృష్ణుడి దగ్గరికి వెళ్ళండి ఆయన పరమైశ్వర్యవంతుడు కాబట్టి ఆయన ఇస్తాడు మీ దరిద్రాన్ని చూస్తే ఇవ్వకుండా ఉండడు నాతో చదువుకున్నవాడు అని ఇస్తాడు కాబట్టి వెళ్ళండి ఆయన అన్నాడు దరిద్రంగా ఉన్నాను అని చెప్పడానికి వెళ్ళనా కృష్ణుడి దగ్గరికి వెడితే నాకు డబ్బు లేదయా అని చెప్పనా అంటే ఆయనకి ఎంత తృప్తితో చూడండి నాకు లేకపోవడం ఏంటి పెడుతున్నాడుగా పెట్టబట్టేగా బతుకున్నాను అని వెళ్ళి అడగనా అలా అడిగితే ఇస్తాడా అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే అడగకుండా ఇవ్వట్లేదా ఇవన్నీ అడిగితేనే ఊపిరి తీయించాడా అడిగితేనే దాహమిస్తుందని చెప్పిస్తున్నాడా అడగకుండా అన్నీ పెడుతున్నాడుగా కాబట్టి నాకు ఏది ఇవ్వాలో ఆయనకి తెలియదా అది ఆయన ఇవ్వడా నేను అడగడం ఎందుకు అసలు నేను అడగను పేపర్ ఎందుకు చదువుతాను ఏ వార్తలు లేకపోయినా చదవకుండా ఉండలేక పూజ ఎందుకు చేస్తాను చేయకుండా ఉండలేక అంతేగాని కోరిక చెప్పడానికి పూజ కాదు అంటే నా గురించి కాదు కుషేళ్ళ గురించి అది ఆయన కృప్తి ఆవిడండి అందుకే బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి కుషియలోపాఖ్యానాన్ని మీరు కలలోనం తన్మున్నిరుందని మహాకష్టాత్ముడైనట్టి జాతంబు నిజపతాబ్జాతంబు తలపన్ అంతని వచ్చి ఆర్తిహరుడై తన్నైనా ఇచ్చున్ సునిశ్చల భక్తి భావములను భరిహించు వారికి సంపత్ విశేషోన్నత నారాయణ నారాయణతత్వము ప్రకాశించడం భక్తి పడడం అంటే అది ఆవిడంది ఓయ్ ఎంత మాట అన్నావు వెళ్ళి అడగనా అడిగితే ఇస్తాడా అంటున్నావా తలలోనంతంజని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్సమయన నిజపతాబ్జాతంబు ఉల్లంబునంతలపన్ ఆర్తిహరుడై వచ్చి తన్నైన ఇచ్చను వాడి కళలో కూడా ఎప్పుడు భగవంతుడిని తలుచుకోలేదు అంతటి దుర్మార్గుడు వాడికి ఏదో పెద్ద కష్టం వచ్చినప్పుడు మాత్రం ఒక్కసారి ఈశ్వరా నువ్వే నన్ను రక్షించాలన్నాడు అలా అన్నందుకు దిప్పి పొడబడాయ ఈశ్వరుడు అంటే ఏమి ఇన్నాళ్ళు నన్ను ప్రార్థించలేదు ఇప్పుడు ప్రార్థించావు నిన్ను రక్షించనా అని అడగడు గజేంద్ర మోక్షంలో ఎక్కడా గజేంద్రుడు పూజలు చేసినట్టు లేదు కష్టం వచ్చిన తర్వాత పిలిచాడు కలడు వాడు కలడో లేడో అన్న తర్వాత అప్పుడు మొరలుగొల మొరల రుంగుచు తన్ను మరగువాడు ఆది మధ్యాంతములు లేక ఎరలవాడు భక్త జనముల దీనుల పాలివాడు వినడే చూడడే తలపడే వెగరాడే అన్నాడు వచ్చాడే లేదా పరిగెత్తుకుంటాడు కాబట్టి ఎప్పుడూ అసలు ఈశ్వరుణ్ణి తలుచుకోని వాడు కూడా ఒక్కసారి తలుచుకున్నమంత మాత్రం చేత పరిగెత్తుకుంటూ వచ్చి అడిగింది ఇవ్వడం కాదు అయ్యో నన్ను తలుచుకున్నావా నాన్న అని తనని తాను చేసుకుంటాడు అంతటి దయాళు అయ్యా ఈశ్వరుడు అంటే లేకపోతే ఇవన్నీ ఎలా మన మనకి నారాయణుడై కాబట్టి ఆయన జగత్స్వామి స్వామి అంటే అన్నీ తనవిగా ఉన్నవాడు స్వం కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళు ఎందుకు ఇవ్వడు తప్పకుండా ఇచ్చేస్తారు అది మహానుభావుడు అలాగే పెడతాను కానీ నీవు చెప్పిన ఎట్లు నేత్రు దర్శించబోవుట పరమ శోభనంబు కానీ ఆ చక్రపాణికి ఇప్పుడు కానుకేమైన కొంపోవ కలదే మనకు పెడతాను కానీ స్నేహితుడి దగ్గరికి గురువుగారి దగ్గరికి ఈశ్వరుడి దగ్గరికి పిల్లల దగ్గరికి రోగుల దగ్గరికి ఇటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు రక్తహస్తాలతో వెళ్ళకూడదు కాబట్టి ఏమైనా పట్టుకెళ్ళాలిగా పట్టుకెళ్ళడానికి ఏమైనా ఉందా మన ఇంట్లో అని అడిగాడు ఇన్నాళ్ళ నుంచి ఎప్పుడు మనం తినడానికి ఉందా అని అడగనివాడు కృష్ణ దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఆయనకి పట్టుకెళ్ళడానికి ఏమైనా ఉందా అని అడిగాడు ఇది ఆయన ఆయన అది అంటే ఆవిడండి పక్కెళ్ళకి వెళ్ళి తీసుకొచ్చినట్టు లేదు భాగవతంలో వాళ్ళ ఇంట్లోనే కాసిన అటుకులు ఉంటే అటుకులు తీసి అతి కష్టం మీద మూటగట్టింది ఆయన ఉత్తరీయానికి ఎందుకంటే అవన్నీ కన్నాలే దాన్ని ఎక్కడ మూట కడుతుంది అటుకులు పైగా రాలిపోతాయి ఏదో దాన్ని రెండు మూడు మడతలేసి గట్టిగా ముడేసింది అనుకోండి పిట్లిపోతా అంత చివికిపోయిన బట్ట అయినా తృప్తి అందులో కట్టి ఇవి పట్టుకుని వెళ్ళండి అని పాపం చాలా కష్టపడ్డాడు నడిచాడు వెళ్ళాడు ద్వారకానగరాన్ని చేరుకున్నాడు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం భక్తితో వెంపర్లాట అంటూ ఉంటే అసలు ఈశ్వరుడు యొక్క ప్రతిస్పందన అన్నది ఎలా ఉంటుందో చూడాలి అంటే మీరు కుచేలోపాఖ్యానం చూడాలి విడుతూ ఆయన అనుకున్నాడు సముద్ర మధ్యంలో ఉంది ద్వారకా నగరం ఇన్ని బంగారు మేడలు పదహారు వేల మంది గోపికలు మహదైశ్వర్యవంతుడు ఆ కౌస్తుభం ఆ పుట్టుమచ్చ ఆ వనమాల ఆ రుక్మిణి సత్యభామ ఈ తల్పాలు ఈ పరివారం నన్ను పిలుస్తాడా ఎప్పుడో కలిసి చదువుకున్న దరిద్రుణ్ణి ఇప్పుడు నన్ను గుర్తుపట్టి రాబోయి కూర్చేలా అంటాడా సరే ఈశ్వరానుగ్రహం ఎలా ఉంటే అలా ఉంటుంది పరమేశ్వరుడు నన్ను గుర్తుపట్టకుండా ఉంటాడా ప్రేమించకుండా ఉంటాడా అంతే సంతోషంగా పెడుతున్నాడు ఆంతరంగిక మందిరం ఆయన స్నేహితుడని చెప్పాడు రుక్మిణీదేవితో కలిసి హంసకూలికా తల్పం మీద కూర్చుని ఉన్నాడు కృష్ణ పరమాత్మ అంత దూరంలో గుర్తుపడతాడో పట్టాడో పది మందిలో అవమానంగా ఉంటుందని ఇలా ఉనికిపోతూ పాపం సిగ్గుతో వంగిపోయి వస్తున్నాడు ఇక్కడ నుంచి చూశాడు పాంపు మీద ఉన్నాడు అదే హాల్ కాదు సింహాసనం కాదు పోని కూర్చున్నది అది బెడ్రూమ్ బెడ్రూమ్లోకి లోకి అందరూ రారు కదండి ఎవరో బాగా ఆత్తులైన వాళ్ళే వస్తారని నేను బాగా ఆత్తుండని చెప్పి వస్తున్నాడు ఆయన తీరా వచ్చిన తర్వాత నువ్వెవరంటే ఎంత అవమానం ఇక్కడి నుంచి చూసేట్టు ఇలా ఎవరు వస్తున్నారని దూరంగా వస్తున్నాడు ఉరపంజరం కనపడుతూ బక్క చిక్కిపోయి ఇలా వంగిపోయి వాసన కొడుతున్నటువంటి మలిన వస్త్రాలతో వస్తున్నాడు కర్ర పట్టుకుని చూశాడు భేంటి ద్వారా కానీ ఇప్పటికే ఉంది మా గోపాలకృష్ణ గారు మా అందరిని తీసుకెళ్లారు కుచేనుడు కృష్ణుడు కలుసుకున్న ప్రదేశం సముద్ర మధ్య అక్కడ చూశాడు చనినంత కృష్ణుడు దళ తంజాక్షుడు ఆ పేద విప్రుని అశ్రాంత దరిద్ర పీడుతూ కృషి భూతాంగు జీర్ణాంబరు పైగా ఖండోత్తరీయున్ ఎటువంటి స్థితిలో ఉన్న కుచేనుడు ఆయనేమి అశ్రాంత దరిద్ర పీడితు ఏదో ఒక్క క్షణం కూడా విడిచిపెట్టడు దరిద్రం అంత పీడిస్తోంది ఆయన అశ్రాంత దరిద్ర పీడితూ కృషిభూతాంగు శరీరం అంతా చిక్కిపోయి ఎముకలు పైకొచ్చేసాయి ఖండోత్తరీయున్ ఉత్తరీయం పూర్తిగా వేసుకోలేదు చిరిగిపోయిన ఒకటి రంభదం మీద వేసుకున్నాడు అంతే ఖండోత్తరీయున్ హాస్య నిలయం చూసిన వాళ్ళందరూ అసలు అలా ఉన్నాడని వెరినవ్వులు నవ్వుతున్నారు హాస్య నిలయం అటువంటి వాణ్ణి చూచి దిగం దిగంతల్పమున్ ఒక్కసారి ఆ పాంపు మించి గభాలను దూకేశాడు దూకేసి హమ్మో కుచేలా నా ప్రాణమిత్రుడు వచ్చావా అన్నాడు పర్యాప్తుకుంటూ వచ్చేశాడు అవతలవాడిలో ప్రేమ ఉంటే పరమేశ్వరుడు ఎంత ఆర్తిని ప్రకటిస్తాడో చూడండి పరిగెత్తుకుంటూ వచ్చాడు కౌగులించేసుకున్నాడు కూర్చోలా వచ్చావా అల్లక్కన పడ్డావా అన్నాడు ఆ చెయ్యి పట్టుకున్నాడు నడుము చుట్టూ చెయ్యేశాడు తీసుకెళ్లాడు రుక్మిణీ దేవితో కలిసి తను పడుకునేటటువంటి తల్పం మీద పడుకోపెట్టాడు పడుకోపెట్టిన వాడు ఊరుకోలేదు రుక్మిణి అలా చూస్తానేటి వెళ్ళో బంగారు పళ్ళెం బంగారు చెంబుతో నీళ్లు పట్టరా అన్నాడు దబగబ గబగబా తీసుకొచ్చింది అట్లు కూర్చుండపెట్టి పెట్టి కనక కలిసీలమున కాళ్ళు కడిగి నెయ్యమున జలంబు భక్తి మస్తకమున చల్లుకొని మలయజంబు నోడల జబ్బిల్లనది ఆ వచ్చిన వాడిని గబగబా తీసుకొచ్చి ఆ పాంపు మీద కూర్చోబెట్టాడు రుక్మిణి పట్రా అన్నాడు ఓ బంగారు పళ్ళని తీసుకొచ్చి కుచేరుడు కాళ్ళ కింద పెట్టాడు పోయి చెంబుతో అన్నాడు రుక్మిణీదేవి అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ కల్పుతున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలు ప్రీతులకు చూ ముక్త భీతులకు చూ అంటారు పోతనగారు ఆదిలక్ష్మి ఆవిడ ఆవిడ నీళ్లు పోస్తోంది కృష్ణ పరమాత్మ కుచేరుడి కాళ్ళు కరిగాడు కాళ్ళు కరిగి భక్తి తన జలంబు తన మస్తకమున దాల్చి ఆ నీళ్లు తీసుకుని తన తలమీద చల్లుకున్నాడు రుక్మిణీదేవి తల మీద చల్లాడు భార్యల తల మీద చల్లాడు చల్లి మలయజంబు నొడల జొబ్బిల్ల నల్లది ఆ గంధం తీసుకొచ్చాడు గంధం తీసుకొచ్చి బాగా అలిసిపోయావోయ్ అని లలిత మృగమత ఘనసార మిలితమైన మలయ జంబు నొడల జొబ్బిల్ల నలది వడల శ్రమయంతయువ పోవ తాళ వృంతంబు విసరి బంధురామోద ధూపంబుల సగి మించు మణిదీపముల నివాళించి మరియు అంటారు పోతన ఆ గంధం ఒళ్ళంతా రాసేశాడు అందులో కస్తూరి కలిపాడు అందులో పచ్చకర్పూరం కలిగాడు నా స్నేహితుడు బడలిపోయాడు రుక్మిణి అతనికి నేను ఒంటికి రాస్తూ ఉంటాను నువ్వు విసురన్నాడు ఆవిడ విసినికర్ర పట్టుకుని విసురుతోంది చేతి కంకణములు కన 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 శబ్దం చేస్తుంటే ఆదిలక్ష్మి విసురుతోంది శ్రీమన్నారాయణుడు అయినటువంటి కృష్ణ భగవానుడు ఆయన ఒళ్ళంతా గంధం రాసి ఆయనకి దీపాలతో హారతిచ్చి ఆయనకి మంచి ధూపం వేసి కూర్చోపెట్టి ఎన్నాళ్ళకొచ్చావో అని లోపలికి తీసుకెళ్ళి మధుర పదార్థాలు పెట్టి మంచి కర్పూర తాంబూలం తీసుకొచ్చి ఆయన నోట్లో పెట్టి బాగా దగ్గిరిగా జరిగి మాట్లాడుతుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చెలికెత్తెలు చూసి ఎట్టి తపంబు చేసినకు ఈ ధరణి దివిజేశ్వరుండు తొల్పామున యోగి విస్ఫుట దుపాస్యకుడైదనరారు జగత్స్వామి రమాధినాథు నిజ పర్యంకముపైనున్నవాడు ఎట్టి మహనీయ యోగ్యులకు లభ్యమగునే ఇది ఈ భాగ్యం దొరకమంటే దొరికేదా శ్రీ మహాలక్ష్మితో కలిసి శ్రీమన్నారాయణుడు పడుకునేటటువంటి దివ్యమైన హంసతూలికాల్పమ ఇంతకు ముందు ఋషులు వచ్చారు మహర్షులు వచ్చారు ఎవరిని అలా కూర్చోపెట్టలేదు ఈయనెవరు ఈ ధరణి ది దివిజేశ్వరుడు తొల్ పామున ఇంతకు ముందు అసలు తిన ఏ పుణ్యం చేసుకున్నాడు ఇది తీసుకొచ్చి పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడు తన పర్యంకం మీద కూర్చోపెట్టడమా రుక్మిణీదేవితో దేవితో నీళ్లు పోయించి కాళ్ళు కరగడమా కృష్ణుడు ఒళ్ళంతా గంధం రాయడమా దీపాలు తిప్పడమా ధూపం వేయడమా మధుర పదార్థాలు పెట్టడమా కర్పూర తాంబూలం నోటికి అందించడమా దగ్గరిగా జరిగి కూర్చుని నడుం చుట్టూ చెయ్యేసి ఆ మిత్రమా చెప్పవా అని మాట్లాడుతుండడమా ఈ బక్క చిక్కిపోయిన బ్రాహ్మణుడేమో అక్కడ కూర్చుని అక్కడ నుంచి సిగ్గుపడిపోతూ అందరూ కృష్ణుడు అలా మాట్లాడుతుంటే బ్రాహ్మణుడని అందరూ తన వంక చూస్తుంటే తన పడిపోతున్నాడు ఈయన అసలు ఏం చేసుకున్నాడా ఆ పుణ్యం ఏం చేసుకున్నాడని చెప్పాల్సి ఉంటుంది అంతటా శ్రీమన్నారాయణుడే అన్నీ ఆయనవే అని నమ్మాడంతే పరమ భక్తితో ఇచ్చినా ఇవ్వకపోయినా అయింది ఇవన్నీ చేసి దగ్గర కూర్చుని ఎవై నీకు గుర్తుందా ఇద్దరం కలిసి చదువుకున్నాం సాందీపని మహర్షి దగ్గర ఆ తర్వాత నీకు పెళ్ళయింది అన్నట్టు అడగడం మర్చిపోయినాయి కూర్చేలా ఓ బ్రాహ్మణోత్తమ వేద పాఠన లబ్ధ దక్షత గల చారు వంశమున ప్రభవించి పరిణయంయిన నీది విల్లాలు సుశీల వర్తనంబుల భవత్ చదునే ఎంత పెద్ద విశేషణం వేశాడో వేదం చదువుకున్న కుటుంబంలో పుట్టి నిత్యతృప్తితో భర్త అదితలేదు ఇది లేదని భర్తని దెప్పి పడవకుండా నా భర్త ఇంత భగవద్భక్తుడు ఇంతకన్నా ఏం ఆయన చిటికిన వేలు పట్టుకున్నందుకు తరించిపోతున్నానని సుశీలయ్య నీ భార్య నిన్ను అనువర్తిస్తుందా నాకు చూడా నీదు చిత్తము ధన గృహ క్షేత్ర ధన దారా పుత్రాడుల ఎందు తగులకుండుట తొతుచున్నది నాకు చూస్తే నీ మనస్సు ఇళ్ళు మీద కానీ స్థలాల మీద కానీ ధనం మీద కానీ భార్య మీద కానీ బిడ్డల మీద కానీ నీకు వ్యామోహం లేదని తెలుస్తోంది నేను సైతము లోకసంగ్రహణార్థంబు కర్మ చేయు పగిది కొందరు ఉత్తములు భూమిని మనసున తగిలియుండక అద్ది యుక్త కర్మంబులు ఆచరించి ప్రకృతి సంబంధములు వాసి భవ్యుల కొంత కొంతమంది ఉంటారు నేను లోకం కోసం ఎలా పని చేస్తున్నానో కూర్చేలా అలాగే వాళ్ళు కూడా కర్మ చేస్తున్నట్లు కనపడతారు కానీ వాళ్ళ మనసులో ఏ కోరిక ఉండదు పరమేశ్వరుడి మీద అపారమైన భక్తితో ఉంటారు నువ్వు అటువంటి వాడివని నాకు అర్థమవుతోంది నీకు దేని మీద వ్యామోహం లేదు అన్నీ ఈశ్వరుడు ఇచ్చాడని పరమతృప్తితో ఉన్నావు నిజానికి నీకుందా లేదా అని అడిగితే లోకం దృష్టిలో నీకు లేదు నీ దృష్టిలో అన్నీ ఉన్నా ఆ పూటకి తినేదేదో అదే కదా తినేది ఆ పూటకి తినేదేదో ఇస్తున్నాడుగా ఇంకేం కావాలి అనేది దరిద్రుడే ఉంటాను నువ్వు పోగిపో కదా అని మన ఇద్దరం కలిసి చదువుకున్నాం కదా నీకు మన గురువు గారు గుర్తున్నారా గురువుగారన్న మాటకి పరమేశ్వరుడంతటి వాడు శ్రీమన్నారాయణుడు వాడు ఎంత కట్టుబడ్డాడో చూడండి గురువు లేని నాడు గుడ్డితనమే ఈశ్వరుడు దొరకడు శాస్త్రము గురువు ఈ రెండే మార్గం చూపిస్తాయి అందుకే తివిరి అజ్ఞాన తివిర ప్రదీపమగుచు అవ్యయంబకు బ్రహ్మంబును అనుభవించి భరిత సత్తుండు సత్కమ్మ నిరతుడతుల భూతుల శ్రెట్టుడలగుండు బుధనుతుండు మన గురువుగారి దీపం లాంటి వాడు అజ్ఞానాన్ని పోగొట్టేస్తాడు ఎంతటి మహానుభావుడు సాందీపనీ మహర్షి మనం కలిసి చదువుకునేటటువంటి రోజులలో నేనేమో ఎక్కువ సమయం తీసుకుంటున్నానన్నా లేదు కదా మన ఇద్దరు మనం సాందీపని మహర్షి దగ్గర చదువుకునే రోజుల్లో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది నీకు గుర్తుందా కూర్చేలా ఒక రోజు సాయంకాలం మన్ని పిలిచి గురుపత్ని ఒక ఆజ్ఞ ఇచ్చారు ఉరే వెళ్ళి కాసిని సమిధలు వంట చెరుకు తీసుకురండి రా అన్నారు మన ఇద్దరం అడవిలోకి వెళ్ళాం తీరా మనము అడవిలోకి వెళ్ళాం సూర్యాస్తమయం అయింది పెద్ద పెద్ద మబ్బులు వచ్చేసే ఏనుగు యొక్క తొండములు ఎలా ఉంటాయో అటువంటి ధారలు ఎత్తుపల్లములు కలిసిపోయాయి మనకి దారి తెలియలేదు కట్టికచ్చి ఇక్కడ దారి తప్పిపోయాం రాత్రంతా అడవిలో తిరుగుతూనే ఉన్నాం ఏదో దొంగతనంగా కృష్ణుడికి దొరక తెలియకుండా అటుకులు తినేశాడు లేదా బఠాణికి తినేశాడు అంటారు అలా ఏం లేదు భాగవతం మన ఇద్దరం కలిసి తిరిగాం తిరిగిన తరువాత సూర్యోదయం అయింది వర్షం తగ్గింది మరునాటి ఉదయం మన గురువు గారు మన మీద ప్రేమతో తన బిడ్డల కోసం వెంపర్లాడినట్టు ఒరే కృష్ణ ఉరే కుచేలా అని అరుచుకుంటూ మన కోసమని అడవిలో తిరుగుతున్నారు తిరుగుతుంటే మన అమ్మగారు మన్ని తీసుకురమ్మన్న పొల్లలు సమిధలు పట్టుకుని వెళ్ళాం భగవంతుడు ఎంత తృప్తి పడిపోతాడో గురువు అంత నిత్యతృప్తి ఇప్పుడు చిన్న శుశ్రూషకు పొంగిపోతాడు గురువు కాబట్టి ఆయన చూసి అన్నారు కటకటా ఇట్లు నా కొరకుగా పచరించి ఈ మహాటవిన్ సముత్కట చిరి కావున శిష్యులు మీ రుణము తీరుటకిది కారణం సమకూరిడిపో ఇక మీద మీకు బహు ధన పుత్ర ధారా విభూతి జయాయురున్నత మీరు నా భార్య చెప్పింది అని చెప్పి ఇంత కష్టపడి అడవిలో తిరిగి రాత్రంతా దారి తప్పిపోయినా తెల్లవారకట్ట నేను కనపడినా ఇంత కష్టపడ్డాను గురువుగారు అమ్మగారు చెప్పిన పనికి వెళ్ళొచ్చి అని అనకుండా అమ్మగారు చెప్పిన పని చేశాను చాలని తృప్తితో నిలబడిన కారణం చేత కావున శిష్యులు మీరు అందుకు మీరు శిష్యులు మీ రుణము తీరుటకిది కారణంబు గురువు రుణం తీరదు కానీ మీ రుణం తీరిపోయిందిరా మిమ్మల్ని ఆశీర్వచనం చేస్తున్నాను నీకు అపారమైన ధనము బంధువులు మంచి భార్యలు బిడ్డలు అన్నీ కలుగుగాక అన్నారు అందుకు నేను ఐశ్వర్యవంతున్నాయా మరి కుచేనుడికి రావద్ద ఐశ్వర్యం మరి ఆయన ఇందుకు ఎలా ఉన్నాడు అంటే ఐశ్వర్యము అన్న మాట విషయంలో గత జన్మలలో కుచేలుడు చేసుకోక దరిద్రం అనుభవించినవాడు కాదు భారతం భాగవతంలో కృష్ణుడే చెప్పాడు ఆ మాట గత జన్మలలో పుణ్యకర్మ చెయ్యకపోవడం వల్ల వచ్చిన దరిద్రం కాదు ఎన్నో పుణ్యకర్మలు చేశాడు గత జన్మలలో కానీ ప్రతిఫలం అడగలేదు అహంకారం మనిషి ఎదుగుదలను ఆపేస్తుంది అజ్ఞానపు సాంఖ్యలతో మనసును కట్టిపడేస్తుంది భక్తి ఆ సాంఖ్యలను తెంచే తాళం చెవి అహంకారం అంటే నేను నాది నేనే అన్న భావన భక్తి అంటే నువ్వు నీది నీవే అన్న సమర్పణ భావం భక్తి పెరిగితే అహంకారం తగ్గుతుంది అహంకారం తగ్గితే జీవితంలో సమస్యలు తగ్గుతాయి భక్తి వల్లే వినయం లభిస్తుంది భక్తి వల్లే వినయం వస్తుంది మనస్సును గర్వాన్ని దైవ పాదాల చెంత సమర్పించడమే నిజమైన భక్తి అది అంటే అన్నీ నా వల్లే జరిగాయి అన్న భావన కరిగిపోతుంది అది ఉంటే అన్నీ నా వల్లే జరిగిపోయాయన్న భావన కరిగిపోతుంది ఏది జరిగినా ఆ పరమాత్ముడి అనుగ్రహంతోనే జరిగిందన్న గుర్తింపు ఏది జరిగినా ఆ పరమాత్ముడి అనుగ్రహంతోనే జరిగిందన్న గ్రహింపు వచ్చి అహంకారం కనుమరుగవుతుంది కొన్నిసార్లు భక్తి కూడా గర్వానికి దారితీస్తుంది నేనే మంచి భక్తుణ్ణి సాధనలో నన్ను మించిన వారు లేరు అనుకుంటూ ఉంటారు భక్తుణ్ణి ప్రదర్శనగా మార్చి ఇతరుల మెప్పు పొందాలనే తపన కలుగుతుంది భక్తుణ్ణి ప్రదర్శనగా మార్చి ఇతరుల మెప్పు పొందాలనే తపన కలుగుతుంది అది నిజమైన భక్తి కాదు భగవద్గీత ప్రకారం ఇది ఢంబం అనే అసుర గుణానికి చెందుతుంది ఒకసారి గరుడు గర్వంగా శ్రీకృష్ణుణ్ణి అడిగాడు స్వామి నాకన్నా వేగంగా ఎవరు ఎగురగలరు ఒకసారి గరుడు గర్వంగా శ్రీకృష్ణుణ్ణి అడిగాడు స్వామి నాకన్నా వేగంగా ఎవరు ఎగురగలరు అని అది విన్న సుదర్శన చక్రం స్వామి నాకన్నా బలవంతుడు ఎవరు అని అడిగింది సత్యభామ తన సౌందర్యంపై గర్వంతో త్రేతాయుగంలో మీ సీతమ్మ కన్నా నేనే అందంగా లేనా అని ప్రశ్నించింది ఈ ముగ్గురి మాటల్లో వినిపించింది ఒకే రాగం అదే అహంకారం శ్రీకృష్ణుడు వీరి అహంకారాన్ని ఒకేసారి తొలగించాలని తనదైన శైలిలో శ్రీకృష్ణుడు వీరి అహంకారాన్ని ఒకేసారి తొలగించాలని తనదైన శైలిలో ఒక లీల ప్రదర్శించాడు గరుడ కొన్ని యోజనాల దూరంలో ఒక గుహలో మహాత్ముడు తపస్సు చేస్తున్నాడు నీ సీతారాములు ద్వారకలో ఉన్నారని చెప్పి వెంటనే ఇక్కడికి రప్పించు అని ఆజ్ఞాపించాడు అంతఃపురాన్ని కాపాడమని సుదర్శనాన్ని ఆజ్ఞాపించాడు గరుడు వెళ్ళి హనుమంతుడికి ఈ వార్త చెప్పగానే హనుమకండ్లు ఆనందంతో మెరిశాయి నా సీతారాములు ద్వారకలో ఉన్నారా అంటూ తపస్సు ఆపేసి గరుడు కన్నా లక్ష రెట్ల వేగంతో గగన విహారం చేశాడు క్షణాల్లో ద్వారక చేరాడు శ్రీకృష్ణుడు ఆశ్చర్యంగా అడిగాడు హనుమ సుదర్శనం నిన్ను అడ్డుకోలేదా అని హనుమ నమస్కరిస్తూ నా సీతారాములను చూడాలనే ఆత్రుతతో వచ్చాను చక్రం అడ్డుకుంది కానీ యుద్ధం చెయ్యటం ఇష్టం లేక ఉన్న పలానా దాన్ని మింగేశాను అంటూ నోటిలో నుంచి సుదర్శనాన్ని బయటకి తీశాడు తరువాత సత్యభామను చూసి నా తల్లి సీతమ్మ ఎక్కడా ఈ చెలికత్తె ఎవరు అని ప్రశ్నించాడు తరువాత సత్యభామను చూసి నా తల్లి సీతమ్మ ఎక్కడా ఈ చలికత్తె ఎవరు అని ప్రశ్నించాడు ఆ క్షణంలో గరుడుడి గర్వం అణిగిపోయింది సుదర్శన చక్రం చిన్నబోయింది సత్యభామ ముఖం వెలవెలబోయింది హనుమ భక్తి ముందు వీరందరి అహంకారం కరిగిపోయింది బలం వేగం సౌందర్యం మనిషిని గొప్పవాన్ని చెయ్యవు నిజమైన భక్తి వినయం సమర్పణలోనే ఉంది మన విజయాలన్నీ ఆ దైవానుగ్రహమే అని గ్రహించగలిగితే అహంకారం మన దరికి రాదు అదే నిజమైన భక్తి సాధన